Tamil Nadu మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు ముహూర్తం ఫిక్స్ అయింది. tamilnadu ముఖ్యమంత్రి డీఎంకే అధినేత ఎంకే స్టాలిన్ తనయుడు ఉదయనిధి స్టాలిన్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సీఎం స్టాలిన్ చేసిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ ప్రపోజల్కు గవర్నర్ ఆర్ఎన్ రవి నిన్న ఆమోదం తెలిపారు. దీంతో ఈరోజు మధ్యాహ్నం ఉదయనిధి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మనీ లాండరింగ్ కేసులో జైలుకు వెళ్లి రెండు రోజుల క్రితమే బెయిల్పై విడుదలైన మాజీ మంత్రి సెంథిల్ బాలాజీని కూడా మళ్లీ స్టాలిన్ మంత్రివర్గంలోకి తీసుకోనున్నారు. అలాగే doctor Gopi Chelian, are Rajendran, N M నాజర్లను కూడా కేబినెట్లోకి తీసుకోనున్నారు. మనో తంగరాజ్ సహా ముగ్గురు మంత్రులకు స్టాలిన్ కేబినెట్ నుండి ఉద్వాసన పలికారు.